జిల్లాలో ట్రెక్కింగ్కు అనుకూలంగా ఉన్న అడవులు, జలపాతాలు, వ్యూ పాయింట్లను ప్రకృతి ప్రేమికుల అందుబాటులోకి తేవడమే తమ ఉద్దేశమని మన్యం జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని ప్రకృతిని ఆస్వాదించేందుకు ట్రెక్కింగ్ ఏర్పాటుపై గిరిజన యువతకు శిక్షణ కార్యక్రమం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి అందాలను ఆస్వాదించేలా పర్యాటకులు ట్రెక్కింగ్ చేసుకునేందుకు దాదాపు పన్నెండు ప్రదేశాలు ఉన్నాయన్నారు. అందులో ముందుగా ఆరు ప్రాంతాలకు పర్యాటకులు వెళ్లేలా ఆయా ప్రాంతాలను సిద్ధం చేయాలని సూచించారు. ఆయా ప్రాంతాలకు సంబంధించి భద్రతా ఏర్పాట్లతో పాటు ప్రచారం కల్పించాలని కోరారు. శిక్షణ పొందుతున్న టూరిజం గైడ్లు పర్యాటకుల భద్రత ప్రధానమని గ్రహించాలన్నారు. ట్రెక్కింగ్కు అవసరమైన సామగ్రిని సమకూర్చి తద్వారా గిరిజన యువతకు ఉపాధితో పాటు ఆదాయం వచ్చేలా చేయడమే దీని లక్ష్యమని గైడ్లకు వివరించారు. ఈ కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ సి యశ్వంత్ కుమార్ రెడ్డి, జిల్లా అటవీ శాఖ అధికారి జిఐపి ప్రసూన, అటవీ పోలీస్ శాఖల అధికారులు, గిరిజన యువత తదితరులు పాల్గొన్నారు. కాసేపు విరామం.